హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ ఉందండి. ఒకవేళ మీరు ఎవరు రాగలని స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో ఫ్యాన్సీ పట్టు చూపిస్తాం మేడం. చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి.
ఫ్యాన్సీ పట్టు,
చాలా లైట్ వెయిట్. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
వీటిలో మన దగ్గర ఆఫర్స్ లో చాలా చీరలు వచ్చినాయండి. సింగిల్ సింగిల్ శారీస్ మంచి ఛాన్స్ రేట్లు వచ్చినాయి మేడం. డిజైన్స్ చాలా ఉన్నాయి. చాలా బాగుంటాయి మీ చీరలు, అసలు చూసే పని లేదు, అంత బాగుంటాయి. పర్ కలెక్షన్ వస్తాయండి ఇవన్నీ.
అసలు ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం 450 ఆరెంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఆఫర్స్ లో పెట్టామండి ఇవన్నీ. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1000కి 3 అండి.
1000కి 3 శారీస్.
1000కి 3. ఎంత క్లాస్ ఉంది అసలు. సింగిల్ అయితే 350 పడిద్దండి. అసలు ఇది చాలా స్పెషల్ అండి.
సింగిల్ శారీ కావాలంటే 350 రూపీస్ అండి.
పళ్ళు డిజైన్స్ చాలా వస్తాయండి. కట్ శారీ, వైట్ శారీ కూడా వచ్చిందండి. ఆర్గంజా మీద వచ్చింది. డిజైన్స్ ఇది వీవింగ్స్ అండి, నేత అండి ఇది.
సూపర్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, కలరు భలే వచ్చాయండి. ఏదైనా 350. 350యే కదా?
ఎస్ మేడం, 1000కి 3 అండి, సింగిల్ అయితే 350.
3 శారీస్ వచ్చేసరికి 1000 అండి. సింగిల్ శారీ కావాలంటే 350. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిర్మలా సిల్క్స్ నుంచి మన Ladies Choice channel చక్కగా వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయండి. ఇది కూడా అంతే అనమాట. 1000కి 3 శారీస్.
సో ఇవన్నీ వచ్చినాయి అనమాట. ఏదైనా తీసుకుంటే 1000కి 3. ఇవన్నీ డిజైన్స్.
ఓకే,
ఎస్,
ఇది కూడా ఇంకొక కలర్ అనమాట.
కలర్ అండి.
ఓకే
డిజైనర్ చీరాల పట్టు మేడం.
ఓకే,
ఇవన్నీ ప్రింటెడ్ అన్నమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి మేడం ఐటమ్. బ్లౌజ్ వచ్చి పళ్ళు ఇటువైపు వస్తుంది.
ఓకే,
వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు సూపర్ వచ్చిందండి. ఇదంతా శారీ.
శారీస్ ఇవి మనకి కలర్ డిజైన్ కూడా చాలా బాగున్నాయండి. సూపర్గా ఉన్నాయి డిజైన్స్. ఇవన్నీ యాక్చువల్గా 650 6 ఇంచ్ క్వాలిటీని, తక్కువ రకం క్వాలిటీ కాదండి. బట్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 అండి.
450.
450. మొత్తం కలంకారీ డిజైన్స్ కూడా వస్తాయి. ఇవన్నీ టోటల్ డిజైన్స్.
ఏదైనా 450.
బ్రాండెడ్ క్వాలిటీ అండి. క్రేప్ డ్రెస్సులు బ్రాండెడ్, మంచి కంపెనీ బ్రాండ్.
ఓకే,
ఇట్లా చున్నీళ్ళు కానీ సైజ్ అన్ని పర్ఫెక్ట్ గా వస్తాయి. చిన్నగా రావడం అలా ఉండదు మేడం. క్లాత్ కూడా చాలా మంచి క్రేప్ వస్తుందండి. కాటన్ కాదండి, ఇది క్రేప్ అండి. ఇవన్నీ యాక్చువల్ గా 400 అండి. మీ క్వాలిటీ షాప్ వచ్చి విజిట్ చేయండి, తక్కువ క్వాలిటీ మాత్రం అస్సలు ఉండదండి వీటిలో. బట్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ లో ఇస్తామండి ఇవి మంచి ఆఫర్స్ లో. ఏవైనా తీసుకోండి మేడం, 1000కి 4.
ఓకే.
మీరు 500కి రెండైనా తీసుకోవచ్చు, అలా ఏం లేదు నాలుగు తీసుకోవాలి, రెండైనా ఇస్తామండి.
1000కి 4.
4. బట్ కొద్దిగా మిక్సింగ్ ఉంటుందండి.
ఓకే.
ప్యూర్ అనేది లేదండి, ఉన్న మాట చెప్తానండి క్లియర్ గా. కొద్దిగా మిక్సింగ్ వస్తుంది కాటన్ డ్రెస్సులు, బట్ ఏంటంటే రేంజ్ వైజ్ గా ఉండేవి. యాక్చువల్గా ఇప్పుడు మనకి ప్యూర్ కాటన్ కావాలంటే 400 450 తక్కువ రావు. బట్ ఇవన్నీ కొద్ది మిక్సింగ్ అని మనకి ఇచ్చే స్పెషల్ రేంజ్ కేవలం అంటే కేవలం 500కి 2 అండి.
500కి 2.
Yes madam.
Okay.
Saris work లో వస్తుంది.
ఓకే.
ఇది హెవీ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదు. ఎందుకంటే ఇవి మన మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం. మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటే మీకు రేంజ్ అనేది అవన్నీ 700-800 తక్కువ ఉండవండి బ్లౌజులు. అట్లాంటిది మనకి మంచి మంచి రేంజ్ వచ్చిందండి. ఇది మనం స్పెషల్గా ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 550 ఇస్తాం మేడం.
550.
Yes madam.
అసలు ఆ బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి piece. Dark green, magenta pink, black, Rama green లాగా వచ్చిందండి, రాణి పింక్, ఇలా కలర్స్ అయితే ఉన్నాయండి. చక్కగా చూసుకోవచ్చు. బ్లౌజ్ మాత్రం రియల్లీ చాలా బాగుందండి, వర్తబుల్ అసలు ప్రైస్ అయితే. ఇదైతే రాయల్ బ్లూ. ఓకే. ఏదైనా 550.
Yes madam. ఆ డిజైనర్ శారీస్ అండి. ఇలా ప్రింట్ శారీ వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తాయి మేడం. క్వాలిటీ అన్ని చాలా హెవీగా ఉంటాయి, తక్కువ రకం క్వాలిటీ మాత్రం ఏవి ఉండవండి. ఇలాంటి ఐటమ్ మనం ఇప్పుడు మంచి రేంజ్ లో ఇస్తాం మేడం. ఇక ప్లెయిన్ శారీ బ్లౌజ్ వర్క్, ఇలా వర్క్ ఐటమ్ కూడా వస్తుంది చూడండి. ఇవన్నీ యాక్చువల్ గా చెప్పండి హోల్సేల్ పరంగానే ఎవరైనా అమ్ముతారండి. యాక్చువల్లీ ఫ్రెష్ వచ్చి 400 450, బట్ ఏంటంటే మన దగ్గర ఇప్పుడు మిక్స్డ్ గా ఉన్నాయి. అంటే సింగిల్ సింగిల్ పీస్, డ్యామేజ్ ఏం లేవు. ఓన్లీ సింగిల్ సింగిల్ పీస్ వల్ల మనం అన్ని ఇచ్చే రేట్ మేడం కేవలం అంటే కేవలం 1000కి 4 ఇస్తున్నామండి.
1000కి 4. మంచి మంచి కలర్స్ భలే ఉన్నాయండి డిఫరెంట్ గా. 4 చీరలు 1000 రూపాయలు పడుతున్నాయండి. సూపర్ అండి. చక్కగా స్టోన్ వర్క్ లాగా వచ్చేసింది అనమాట. ఇది బటర్ఫ్లై ప్యాటర్న్. ఇదైతే గ్రే కలర్ ఇప్పుడు చూపిస్తుంది విత్ వర్క్ బ్లౌజ్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. Nirmala silks Vijayawada.
Colours designs చాలా వస్తాయండి.
బాగున్నాయి.
మంచి red colour. Wow, light lavender. ఎంత అన్నారండి ప్రైస్?
1000కి 4 అండి.
1000కి 4. 4 చీరలు 1000 రూపాయలు పడుతున్నాయండి.
ఇవన్నీ అండి కాటన్ శారీస్ అండి. ఇవన్నీ చీర జాకెట్ కూడా వస్తాయండి ఈ శారీస్కి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఇవన్నీ 903 పెట్టాం మేడం. బట్ ఇవి కూడా మనం ఇప్పుడు మంచి ఛాన్స్ రేట్లో ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 4 ఇస్తాం మేడం. విత్ బ్లౌజ్ అండి,
1000కి 4 with blouse.
With blouse ఇవన్నీ వస్తాయి. Designer dola silk sarees madam. వీటిలో కలంకారీ ప్యాటర్న్స్ ఎక్కువ వస్తాయి మేడం.
ఓకే,
ఇప్పుడు వరకు మనం ఇవి 1103 పెట్టాం మేడం. ఈసారి ఇంకా మంచి ఆఫర్స్ తీసాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 900కి 3 ఇస్తాం మేడం. 900కి 3.
900కి 3 శారీస్.
కలంకారీ ప్యాటర్న్ కూడా వచ్చింది.
3 చీరలు 900 రూపాయలు పడుతుందండి. సో ఏవైనా తీసుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా బాగుంటున్నాయండి ఇవి, ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్. ఇదైతే లైట్ క్రష్ లాగా వచ్చేసింది అనమాట.
ఇదే ఐటమ్ ఒక టైం మేము 450 అమ్మేవాళ్ళం.
అవును,
ఇవన్నీ డిజైన్స్ అండి, కలర్.
ఓకే.
కంచిపట్టు శారీస్ అండి.
ఇది వచ్చి పళ్ళు వచ్చి శారీ వస్తుంది మేడం. చాలా అంటే చాలా హాట్ కేక్ ఐటమ్ అండి. ఇవన్నీ మాకు రెగ్యులర్ గా మేము 1000 నుంచి 1500 అమ్మిన ఐటమ్స్ అండి. ఇవాళ మనకి కొద్దిగా మంచి ఇంకా మంచి ఆఫర్స్ ఇస్తామండి. ఇవి ఏంటంటే 10 శారీస్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం కేవలం అంటే కేవలం 849 అండి. 10 చీరలు తీసుకునే వాళ్ళకి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి 899 అండి.
899.
సింగిల్ అయితే. డిజైన్స్ కలర్స్ ఒక 100 కలర్స్ డిజైన్ చూపిస్తాను మీకు.
కంచి పట్టు వస్తుందా?
టోటల్ కంచి పట్టండి.
ఓకే. ఏ శారీ అయినా 899 రూపీస్ పడుతుందండి. సో చక్కగా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేయండి అండి తప్పకుండా.
10 శారీస్ తీసుకునే వాళ్ళకి 899.
వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా లుక్స్ చాలా బాగున్నాయండి. వితౌట్ సెకండ్ థాట్ తో చక్కగా బై చేసుకోవచ్చు అనమాట.
ఈ అవకాశం ఓన్లీ 2 డేస్ అండి, ఎందుకంటే స్టాక్ ఉండదు ముందు.
సూపర్ వచ్చినాయండి శారీస్. నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అండి. కంచిపట్టు శారీస్ చూస్తున్నారు కదా, నచ్చిన వెంటనే చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మంచి మంచి షేడ్స్ అండి. వావ్, కస్టమైజేషన్ కూడా యూజ్ అవుతాయి అనమాట. పర్పస్ అయితే బాగుంటుంది కస్టమైజేషన్ పర్పస్ కి.
చాలా అంటే చాలా డిజైన్స్ కదా. 100 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి ప్రజెంట్.
అసలు big borders, small border, medium borders భలే వచ్చాయండి. Wow, 899 single sari. 10 saris and above తీసుకుంటే 849 రూపీస్కి ఇస్తున్నారు.
మాది ఓన్లీ ఫిక్స్డ్ రేట్ సిస్టమ్ అండి. మన షాప్లో వచ్చి తగ్గించేవారంటే అది కుదరదండి. ఒకటే రేట్ సిస్టమ్ అండి. కేవలం అంటే కేవలం 899.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఈరోజు చూపెట్టేది మంచి స్పెషల్ ఆఫర్స్ అండి. ఇవన్నీ మన ఆఫర్స్ లో చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి. డిజైనర్ కుప్పడం పట్టండి.
ఓకే, సూపర్ ఉందండి కుప్పడం పట్టు.
చాలా లైట్ వెయిట్ అండి, బరువు అనేది అస్సలు ఉండదండి. ఇవన్నీ 1600 1700 క్వాలిటీలు అండి. ఇవేంటే మనకి కొద్దిగా లిమిటెడ్ స్టాక్ వచ్చింది, ఎక్కువ స్టాక్ మాత్రం రాలేదండి. సో ఈసారి మనం కొద్దిగా స్టాక్ తక్కువ వచ్చిందని మనం ఆఫర్స్లో పెట్టామండి. 10 సైజ్ కొనే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి 499.
499.
Yes madam.
ఈ శారీ బాగుందండి.
10 సైజ్ తీసుకున్నాను 499. సింగిల్ అయితే 550 అండి.
550.
550.
ఓకే,
వీటిలో డిజైన్స్ కూడా చూపిస్తాం. లిమిటెడ్ స్టాక్ ఉంది.
550 రూపాయలు పడుతుందండి కుప్పడం పట్టు శారీస్ అన్నమాట.
రెండు మూడు ఉన్నాయి.
అసలు మంచి మంచి కలర్స్, డిజైన్స్, కొత్త స్టాక్ అండి.
మొత్తం కొత్త స్టాక్ వచ్చిందండి.
ఈ ప్రైస్ కి అయితే పక్కాగా మళ్ళీ అయితే రాదండి. మీరు చూసిన వెంటనే ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే వచ్చి చక్కగా చూసుకుని షాపింగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్ అండి.
అసలు ఒక్కొక్కటి చూడాలంటే అన్ని
సూపర్ అండి.
చాలా బాగుంటాయండి అన్ని కలర్స్, డిజైన్స్. చాలా డిజైన్స్ వచ్చినాయండి. వీటిలో ఇంకా ఫోల్డింగ్ కూడా మారుతుందండి, ఇంకా చూపిస్తాను.
ఓకే, ఏ శారీ అయినా 550 రూపాయలు పడుతుందండి. చూసుకోవచ్చు చక్కగా. అమ్మవారికి పెట్టడానికైనా కూడా బాగుంటుందండి. ఆషాఢం వచ్చేసింది కాబట్టి సో చూసుకోండి. సూపర్ ఉన్నాయండి అసలు. ఏదైనా 550 రూపీస్ ఓన్లీ.